Tarun Bhaskar, Eesha Rebba hero heroines గా నటించిన hilarious village comedy entertainer Om Shanti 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 AR Sajeev director గా పరిచయం అవుతున్నారు. S Originals, Movie Verse Studios banners పై సృజన్ ఎరబోలు, ఆదిత్య పిటి, నవీన్ సనివరపు ఈ వెంచర్ ని నిర్మిస్తుండగా కిషోర్ జాలాది, బాల సౌమిత్రి సహ నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. ఓం శాంతి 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 జనవరి 30న వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది. 30న రిలీజ్ కానున్న ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ని గ్రాండ్ గా నిర్వహించారు makers.
So Tarun, so Falaknuma Das cinema direction start చేసా. అప్పటికి ఇంకా ఈ నగరానికి ఏమైంది రిలీజ్ కాలే. సో ఆ బీటీ సైదుల్ క్యారెక్టర్ వేయడానికి అప్పులం తిరుగు ఒక 2-3 నెలలు ఈ స్టూడియోలోనే తిరిగిన ఆయన వెనక. చేస్తా అంటాడు, చేయనంటాడు, చేస్తా అంటాడు, చేయనంటాడు. ఒక రోజు వచ్చి బిస్కెట్ ఇచ్చిన, తీసుకోండు. ఇది ఎందుకు ఇచ్చినావు బిస్కెట్ అంటే, నువ్వు నాకు ఇచ్చినావు కదా ఒకటి అంటుండే. సో ఫైనల్గా ఎట్లనో ఒక లెక్క ఒప్పించి సినిమాలో చేయించిన. బట్ తర్వాత బాధపడ్డా, ఆయన యాక్టర్గా చాలా బిజీ అయిపోయి మా ఈ నగరానికి ఏమైంది 2 స్టార్ట్ చేస్తలేడని చాలా రోజులు ఉండే. అరే ఏంది మనం కూడా పాలు పంచుకున్నాం, ఇప్పుడు ఈయన పెద్ద యాక్టర్ అయిపోడు దాంట్లో అనుకున్నా. బట్ చిన్న సేడిస్టిక్ ఆనందం వచ్చింది తరుణ్, నువ్వు అజయ్ భూపతి సినిమాలో నేను ఐటమ్ డాన్సర్ చేసినప్పుడు. So that was one of the చిన్న చిన్న ఆనందం ఉండే అదొకటి చూసినప్పుడు, మనం పెట్టిన రాకెట్ అసలు అటు ఇటు తిరిగి భలే లుంగిలోకి పోయిందని. So jokes apart.
Thoroughly enjoyed. మీరైతే థియేటర్లో అయితే పడి పడి నవ్వుతారు, that's for sure. And Tarun అన్నకి all the very best, Eesha ma'am all the very best, and Sajeev director అన్నకి so all the very best అన్న. అండ్ జై కృష్ణ గారికి thank you for the amazing score. Yeah, that's about it. Thank you అండి. సో తప్పకుండా ఈ సినిమా జనవరి 30th థియేటర్స్లో చూడండి, మీరు పక్కా నవ్వుతారు. You will watch an amazing film in theatre. So yeah, please do watch. Thank you.
అందరూ అంబాటి గారి తరఫున మాట్లాడుతున్నారు, నేను కొంచెం పార్టీ మారుస్తా, మా కొండవీటి శాంతి గారి తరఫున మాట్లాడతా, ఆవిడ సైడ్ వాడిని. ఇప్పుడు సార్ అదేంటి వంజరానికి, I mean మీ మనసు వంజరం లాంటిదని ట్రైలర్లో చెప్పారు. యాక్చువల్లీ వజ్రం కాదు సార్ అది, which is so real. ఇక్కడ నేను ఆయనను కలిసినప్పుడు he still that welcoming person. ఎలా ఉంటుందంటే పని చేస్తున్నామా పార్టీ చేసుకుంటున్నామా ఎవరికి అర్థం కాదు, అలా ఉంటుంది. అండ్ బ్రహ్మాజీ గారు చెప్పినట్టు సినిమాలో సార్ సారీ డైలాగ్ మర్చిపోయా actually. <laughs> So.
So happy to be here, part of this wonderful team and teams that Srujan is creating. 35 cinema director bro, nice film you made. ఇవాళ ఫస్ట్ టైం మిమ్మల్ని చూస్తున్నా, సో కంగ్రాచులేషన్స్.
నేను బేసిక్గా I have a bunch of friends, engineering friends కొంతమంది ఉన్నారు ఇంకా, అంటే హైదరాబాద్లోనే ఉన్నారు. చాలామంది they've left the state, కానీ అది మనకు అలవాటే కదా ఇక్కడ హైదరాబాద్లో everybody leaves after engineering. So some of my friends are still here. ఒక 5 ఇయర్స్ బ్యాక్ మా ఫ్రెండ్ ఇట్లానే పిలిస్తే ఎల్బీ నగర్ పోయినా. ఒక చిన్న స్టోరీ చెప్తా, ఏమో అనుకోవద్దు. ఇట్లా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయినా, పోతే ఇంజనీరింగ్ ఫ్రెండ్స్ తోటి కలిస్తే మనకు తెలుసు కదా.
I want to talk about Tarun, one of my favourite directors. And before talking about Tarun, అమ్మ మీ అబ్బాయిని మీరు చాలా చాలా ముద్దుగా పెంచినట్టున్నారు. చాలా బద్ధకం మీ అబ్బాయికి, పూర్తిగా ముద్దు ముద్దు చేస్తారు మీ అబ్బాయిని. తరుణ్ ఫస్ట్ ఫిలిం పెళ్లి చూపుల కంటే ముందు సైనమా అనే ఒక సినిమా తీశాడు, చిన్న షార్ట్ ఫిలిం. అప్పటి నుంచి నాకు I follow him and I regard him as one of the directors who brought quite a revolution in telugu cinema. Ram Gopal Varma గారి తర్వాత అలాంటి ఒక కల్చర్ తీసుకొచ్చిన డైరెక్టర్ తరుణ్ భాస్కర్. తన చుట్టుపక్కల వాళ్ళందరినీ ఫ్రెండ్స్ని డైరెక్టర్ని చేస్తూ, యాక్టర్స్ని చేస్తూ.
Thank you అందరికీ, friends and family team members అందరికీ thank you so much. అమ్మ గీతా భాస్కర్ గారికి అమ్మ thank you so much మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు. అండ్ ఇవన్నీ బాయ్స్ టీమ్, అభి అన్న, శ్రీనాథ్ బో, Venky and everybody thank you. And Priyadarshan వెళ్ళిపోయారు, thank you so much. Vishwak అన్న, యా అందరికీ thank you, thank you so much అండి. యాక్చువల్లీ నాకు ఇలాగా కెమెరా ముందు మాట్లాడడం చాలా టెన్షన్ వచ్చేస్తుంది, ఏం మాట్లాడాలో తెలియదు. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బిగ్ thanks చెప్పాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ మా సృజన్ గారండి. అండ్ మా అంటే జనతా గ్యారేజ్లో ఒక డైలాగ్ ఉంటుందండి, అంటే రాజీవ్ గారిని ఉద్దేశిస్తూ ఒక అరుదైన చెట్టు అంటారు కదా, అదే ఆయనండి. అంటే ఆయన స్టోరీ సెలక్షన్స్ కానీ ఆయన డిసిషన్స్ కానీ.
సినిమా ఆడిందా ఆడలేదా, ఇది ప్రీ రిలీజా, ఆహా thank యూలు చెప్తానే ఉన్నాడు సజీవ్. ఇంక ఇప్పుడు కూడా thank యూలు చెప్తున్నాడు, అందరికీ పేర్లు గుర్తుండిపోతాయి. ఇక సక్సెస్ మీట్లో మీరే ఆడియన్సే బయటకు వచ్చి నందు thank you, అందరికీ thank you, Tarun thank you అని చెప్తారు. But that is just the way he is. Sajeev is all heart. Godavari నుంచి వచ్చిన, I mean from that area, అట్లాంటి మనుషులు ఎట్లుంటారంటే సజీవ్ని చూసి చెప్పొచ్చు అనమాట. ఉత్తముడు అంటే he is basically such a nice person by heart. ఇంకోటి ఏంది అంటే, నేను పొగుడుతా అనేసి నువ్వు వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తున్నావేమో, సావా కొట్టిండు సజీవ్.
సజీవ్ అంటే ఏంది అంటే సజీవంగా ఉండే మనిషి, కానీ పక్కనోడిని సావగొట్టేదని నాకు ఇప్పుడు వరకు తెలియదు, ఇప్పుడే తెలిసిందనమాట. షూటింగ్ అప్పుడు ఎంత చాదస్తం ఎంత చాదస్తం అంటే, నేను అక్కడ డైలెక్ట్ మంచిగా మాట్లాడుతున్నా అని మీరు ట్రైలర్లో చూసి మెచ్చుకునే దాంట్లో.
First of all, I would like to thank Srujan because Srujan నాకు చాలా ఇయర్స్ నుంచి తెలుసు. ఇంకోటి, he's always backing new content and new talented actors కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి, ఎవరికన్నా సరే. అది చాలా పెద్ద రిస్క్. అండ్ నన్ను కాస్ట్ చేయడం అనేది చాలా పెద్ద రిస్కీ థింగ్. ఎందుకంటే ఈజీ ఆప్షన్ వచ్చేసి ఎవరన్నా ఆల్రెడీ కమర్షియల్ హిట్ ఇచ్చిన యాక్ట్రెస్ని కాస్ట్ చేయడం. బట్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు I'm very very thankful, Srujan. And Sajeev first నాకు వచ్చి స్టోరీ చెప్పినప్పుడు తెలిసిన స్టోరీ ఎందుకు చెప్తున్నాడు నాకు అనుకున్నా. బట్ కానీ Sajeev is a very very dedicated director. ఒక అంటే ఇప్పుడు స్టోరీ ఓకే, మనం రీమేక్ చేస్తున్నాము, సిమిలారిటీస్ ఉంటాయి. బట్ ఆ వరల్డ్ అన్నది మొత్తం క్రియేట్ చేసింది, ఆథెంటిసిటీ కానివ్వండి, ఆ రూటెడ్నెస్ కానివ్వండి, మొత్తం సజీవ్ వల్లే అది సాధ్యమైంది. సజీవ్ అండ్ నందు 35 లాంటి ఒక